ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మన కష్టాలను చూసి, మన కష్టాలని మనకే ఉదాహరణతో చూపించి, ఎలాంటి కష్టం అనుభవిస్తున్నావు నువ్వు చూడమ్మా అని చెప్పి మనకి మనకే వదిలేశారండి బాబావారు. ఈ కష్టం ముందు నీ కష్టము ఎలాంటిదమ్మా, నువ్వే ఆలోచించు అని చెప్పి మనకు చెప్పారు. అయితే ఆ కష్టం ఏంటి, ఎవరిది అనేది ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు చెప్తాను. అది అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయమే అయినా సరే ఇంకొకసారి మనము మనస్ఫూర్తిగా ఆలోచిస్తే మనకే అర్థమవుతుందండి, అవును నిజమే అని అంటాము మనము. ఆ కథ ఏమిటంటే, మన అందరికీ రామాయణం తెలుసు కదా. రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోతాడు కదా. తీసుకెళ్ళిపోయి తన లంకలో బంధిస్తాడు. ఆ లంకలో ఉన్న కాపలాదారులు అందరూ స్త్రీలు ఉంటారు. అవి వాళ్ళు రాక్షసులు లాగా అవతారం లాగా ఉంటుందన్నమాట. అయితే మొదటిసారిగా హనుమంతుడు సీతను చూడడానికి వెళ్ళి ఒక చెట్టు మీద కూర్చుని అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, సీతమ్మ తల్లి ఎక్కడ ఉంది, ఎలా ఉంటుంది అని చెప్పి మొత్తం పరీక్షిస్తాడు. పరీక్షించి వెళ్ళి ఆ మాట రామునికి చెప్తాడు. రామునికి చెప్తే అవునా సీత అలా ఉందా అని చెప్పి వెళ్ళి ఒక్కసారి మాట్లాడి రమ్మను, రాముడు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారమ్మా, రామయ్య తండ్రి వచ్చి అని చెప్పి తనకి ధైర్యాన్ని ఇవ్వు అని చెప్తాడు. అంటే హనుమంతుడు చెప్తాడు, సీతమ్మ తల్లి చాలా బాధపడుతుంది స్వామి అని చెప్తాడనమాట. అప్పుడు రాముడు అంటాడు, ఈ ఈ అంగుళ్యకము ఇచ్చి, అంటే ఈ ఉంగరం ఇచ్చి నేను వచ్చి త్వరలో తనని తీసుకువెళ్తాను అని చెప్పి నువ్వు ధైర్యాన్ని ఇవ్వు అని చెప్పి మళ్ళీ హనుమంతుడిని పంపిస్తాడనమాట. సరే అని హనుమంతుడు వెళ్ళి ఎలా అయినా అందరి నుంచి తప్పించుకుని సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, ఇలా ఇలా వచ్చానమ్మా, రామయ్య తండ్రి పంపించారు, త్వరలో వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానంటే ఎలా నమ్మాలి నిన్ను అని అడుగుతుంది కదా. అప్పుడు ఈ ఉంగరం చూపించి, ఇది స్వామివారిది, మీరు చూపిస్తే మీరు గుర్తుపడతారని చెప్పి నాకు పంపించారు అని చెప్తే, అప్పుడు సీతమ్మ తల్లి అవును నిజమేది నా స్వామివారిదే అని చెప్పి సంతోషపడి, నన్ను చూడడానికి వచ్చావా నువ్వు హనుమ అని చెప్పి ఎంతో మెచ్చుకుని, నీకు నా వద్ద బహుమతి ఇవ్వడానికి ఏమీ లేదు, నువ్వు అసలు పరాక్రమశాలివి, ధీరుడివి, వీరుడివి అని చెప్పి ఎంతగానో పొగుడుతుంది. అప్పుడు హనుమంతుడు అంటాడు, తల్లి మీరు ఈ వరాన్ని, ఈ యొక్క మాటల యొక్క వరాన్ని నాకు బహుమతిగా ఇచ్చినట్లు అమ్మ, ఇంకా ఏమీ ఇవ్వక్కర్లేదు, కానీ ఒక చిన్న అనుమతి ఇవ్వండి అమ్మ అని అడుగుతాడు. ఏంటి అంటే, నేను ఇంతకుముందు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న రాక్షసులు, రాక్ష అదే రా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆ రాక్షసులు వాళ్ళు మిమ్మల్ని బతికుండగానే వాటాలు వేసుకుంటున్నారమ్మా, వా మీరు అనుమతిస్తే నేను వాళ్ళని వెళ్ళి వాళ్ళ కాళ్ళు చేతులు విరక్కొట్టి వాళ్ళ ముక్కులు పగలకొట్టి, ఇక మనకు తెలుసు కదా హనుమంతుడి కోపం వస్తే ఎలా కొడతాడనేది, అలా చేసేస్తానమ్మా వాళ్ళందరినీ, ఒక్క పరి అనుమతి ఇవ్వండి అమ్మా నాకు అని చెప్పని అంటే, అప్పుడు సీతమ్మ తల్లి అంటుందన్నమాట, వాళ్ళు కావాలని చేయటం లేదు కదా, వాళ్ళ ప్రభు ప్రభు ఆజ్ఞను అనుమతిస్తున్నారు, అనుమతించి చేస్తున్నారు, వాళ్ళ తప్పు ఏమీ లేదు, వాళ్ళని క్షమించి వదిలేయి హనుమా, నేను చెప్తున్నాను అని చెప్పి అంటుంది. అలా కాదు తల్లి, మీకు ఎందుకు ఈ కష్టాలు ఈ బాధలు, మీరు క్షణంలో చెప్పండి, వాళ్ళందరినీ అంతం చేసి నేను తీసుకెళ్ళిపోతాను మిమ్మల్ని స్వామివారి దగ్గరికంటే. లేదు హనుమ, నేను ఏ జన్మలోనో ఏదో పాపం చేసి ఉంటాను, ఆ పాపపుణ్య కర్మల ఫలితమే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను, ఇది ఇప్పుడు తప్పించుకున్నా మరి ఎప్పుడైనా సరే నేను తప్పక అనుభవించవలసి ఉంటుంది, అదేదో ఇప్పుడే అనుభవించేస్తే అయిపోతుంది కదా, లేదు నా పాపకర్మ ఫలితం అనేది పూర్తిగా పోయే వరకు నేను ఇక్కడి నుంచి రాలేను హనుమ అని చెప్పి చెప్తుంది. అంతటి గొప్ప సీతమ్మ తల్లే తన క కర్మఫలం అని చెప్పి తను అన్ని సంవత్సరాలు రామయ్య తండ్రికి దూరంగా ఉండి లంకలో అంత బాధను అంత నరకాన్ని అనుభవిస్తూ వాళ్ళందరి మధ్య ఉంది. అలాంటిది మనము మనము ఏమనుకోవాలి ఒక్కసారి ఆలోచించండి. మనకున్న కష్టము ఎలాంటిది, ఆ తల్లి కష్టం పడిన ముందు వినడానికి ఒక హిస్టరీ లాగానే ఉంటుంది, కానీ ఒకసారి మన జీవితం పోల్చుకుని ఉదాహరణకి ఆలోచించండి. మనకి బాబావారు ఉన్నారు, తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది, మనకి అవసరాలు అత్యవసరాలన్నీ తీరుతూనే ఉన్నాయి కదా. మనకి ఏదో రాలేదు, ఏదో అవ్వటం లేదు, ఏదో జరగటం లేదు అని మనము అదే పనిగా బాధపడడం వల్ల ప్రయోజనం లేదు. బాబావారు అదే చెప్తారు, నీ సమయాన్ని నీ కష్టాలు బాధలు ఆలోచించి బాధపడడానికి ఉపయోగించకు, సమయాన్ని వృధా చేసుకోకు. నా నేను ఉన్నాను, నేను నీతోనే ఉన్నాను, నీ వెనక ఉండి నేను అన్నీ చూస్తాను, నువ్వు కష్టాల అంచులకు వెళ్ళినా నిమిషంలో నిన్ను పట్టుకుని లాగేస్తాను అని చెప్పి బాబావారి అభయం ఉంది. కాకపోతే మన కర్మల ఫలితం కూడా అనుభవించాలనే బాబావారి ఉద్దేశం. కానీ ఆయన్ని నమ్ముకుంటే ఆ కర్మఫలంలో తగ్గింపు అనేది ఉంటుంది. ఆ తగ్గింపు రావాలంటే మనం నిరంతరం కూర్చుని బాబా ఎందుకు జరగటం లేదు, ఎందుకు అవ్వడం లేదు, ఎందుకు తీరడం లేదు, నేను నీకు పూజలు చేస్తున్నాను కదా, ఉపవాసాలు ఉంటున్నాను, గుడికి వెళుతున్నాను, మొక్కులు మొక్కుతున్నాను కదా అని చెప్పి బాధపడితే ఉపయోగం లేదు సాయి బంధువులారా. ఉన్న సమయాన్ని బాధ కోసం ఉపయోగించకుండా అవన్నీ పక్కన పెట్టి బాబావారి మీద పెట్టేసి మనం కేవలం ఆయన మార్గంలో నడవాలి. ఆయన చెప్పిన విధంగా మనం మనసా వాచ కర్మణ ప్రవర్తించాలి. ఆయన అధ్యాయం పారాయణం చేసుకొని నామం నిత్యం నామజపం చేసుకుంటూ ఆయన ఎలా అయితే సూచించారో కష్టమైనా ఎన్ని పరిస్థితులు ఎదురు వచ్చినా ఎన్ని పరీక్షలు వచ్చినా అదే మార్గంలో మనం తోచా తప్పకుండా నడిస్తే మన కర్మ ఫలితం అనేది తగ్గిపోతుంది. ఇంతకుముందు మన వీడియోలో చెప్పుకున్నాం కదా, ఏ ఏ పనులు చేయడం ద్వారా ఏ ఏ కర్మ ఫలితాలు పోతాయి. బాబావారి నామం రాయడం ద్వారా మన చేతులతో తెలియకుండా చేసిన తప్పులు తొలగిపోతాయి. ఆయన నామజపం నిత్యం మనసులో ధ్యానించడం ద్వారా మన మనసులో ఉన్న దోషాలు పోతాయి. చరిత్ర చదవడం ద్వారా మనకు తెలియకుండా జరిగిన పూర్వజన్మ కర్మలు అన్నీ నశించిపోతాయి.
ఆయన హారతులు పాడుకోవడం, నిత్యపారాయణ లేదా జీవిత చరిత్ర సప్తాహ పారాయణం చేయడం ద్వారా మనలో మనకు తెలియకుండా జరిగిన జరగబోయేవన్నీ కూడా నిర్మూలించి బాబావారు మనల్ని ఒక గమ్యస్థానానికి, మనం అనుకున్న గమ్యస్థానానికి చేరుస్తారు. కాబట్టి సమయం అందరూ సద్వినియోగం చేసుకుని బాబా మార్గంలో నడిస్తే మీకు కావలసినదంతా బాబావారు తీసుకొచ్చి మీ ముందర పెడతారు అని చెప్పి నేను మన సాయి బంధువులందరికీ తెలియచేసుకుంటూ బాబావారి ఆశీస్సులు అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని, కష్టాల గురించి బాధ బాధపడకుండా సమయాన్ని బాబావారి కోసం సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.